Hi hello friends, welcome back to our channel. Friends, ఇవాల్టి వీడియోలో నేను మజ్జిగ మిరపకాయలని ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే నెయ్యి చేసినప్పుడు మిగిలింటుంది కదా మజ్జిగని, ఆ మజ్జిగలో కొంచెం పెరుగు యాడ్ చేసి నేను ఇవి ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 1 kg to 1.5 kg వరకు అయితే మిరపకాయలు అయితే తీసుకున్నాను. దానికోసం 1 లీటర్ అయితే మజ్జిగ తీసుకున్నాను అనమాట. ఇందులోకి కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకోండి. తర్వాత నేను ఒక లెమన్ అయితే వేసాను. 1 లీటర్ మజ్జిగలో ఒక లెమన్ అయితే వేసాను అనమాట. అవి వేస్ట్ పోయి 1.25 మిరపకాయలు అయితే ఉంటాయి. దానికోసం నేను 1 లీటర్ మజ్జిగ అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మజ్జిగలో ఎలాంటి లమ్స్ లేకోకుండా చేసుకుంటే మీకు మిరపకాయలకి మజ్జిగ అనేది బాగా పడుతుంది. తర్వాత ఒక పిన్ తీసుకొని నేను చూయించే విధంగా ఇలా పెట్టుకోవాలన్నమాట. కింద లాస్ట్ వరకు మీరు చేయకూడదు, కొంచెం అయితే గ్యాప్ ఇచ్చి మీరు ఇట్లా ఘాట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మీరు కొంచెం, నేనైతే జీలకర్ర వాము పొడి కూడా యాడ్ చేశాను. మిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా యాడ్ చేయడం వల్ల. అన్ని మిరపకాయలు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం నేను నైటే చేసుకుంటానండి. నైట్ చేసేసి మీరు క్లోజ్ చేసేసి మార్నింగ్ అనేది నేను వేసేస్తానన్నమాట. చూడండి, ఇలా వేయాలి. మజ్జిగలో 2 to 3 days వరకు మజ్జిగ అయిపోయే వరకు వేసుకున్న తర్వాత బాగా ఎండనివ్వాలన్నమాట. మంచిగా ఎండున్నప్పుడే ఎండనివ్వాలన్నమాట. చూడండి, మీకు సౌండ్ వస్తుంటుంది. ఈ విధంగా సౌండ్ రావాలన్నమాట. లేదంటే మిరపకాయలు కొంచెం ఫంగస్ వచ్చేసి తొందరగా పాడైపోతాయి. సో బాగా ఎండనివ్వాలి. ఈ విధంగా అయిన తర్వాత ఒక 8 బాక్స్లో పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక బాటిల్లో అయితే స్టోర్ చేసుకున్నాను. నేను 2 to 3 times చేసినవన్నీ ఒక బాటిల్లో పెట్టుకుంటానన్నమాట. నేను ఎప్పుడు నెయ్యి చేసిన తర్వాత మజ్జిగ మిగులుతుంది కదా, ఆ మజ్జిగలో ఇంకా కొంచెం పెరుగు యాడ్ చేసి ఎప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటానండి. ఈ విధంగా అయినాయన్నమాట. నేను ఫ్రై కూడా చేసి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేది. చూడండి, ఇలా ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.